ముందు రండి. అన్న చూసే కదా.
ఫస్ట్ తర్వాత.
చిన్నగా అవసరం దారిపడే.
ఈరోజు దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పించడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సింప్లిసిటీ ఉండేటువంటి నాయకుడు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఆయన కనీసం ఒక ఇల్లు కూడా కట్టుకోలేనటువంటిది. ఈరోజు కూడా వాళ్ళ వారసులకు ఆ గ్రామంలో కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉందంటే ఒక ముఖ్యమంత్రి కండి ఎంత నిజాయితీగా ఉన్నాడు, ఎంత నిబద్ధతతో ఉన్నాడు అనేది తెలిసిపోతూ ఉంది. ఒక దళిత దేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా ఆయన రావడం జరిగింది. అటువంటి వ్యక్తి కర్నూలు జిల్లా వాసి అని చెప్పుకోవడానికి నిజంగా మాకందరు కూడా చాలా గర్వంగా ఉంది. అంత నిబద్ధత, ఒక ప్రిన్సిపల్డ్ ఉండేటువంటి ముఖ్యమంత్రి మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయ్యి మా కర్నూలు జిల్లా నుంచి వచ్చినందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాము. ఆయన ఆశయాలు కానీ, ఆయన సింప్లిసిటీ కానీ, ఆయన ఉన్నటువంటి పద్ధతులలోనే రాజకీయాలు చేయాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా అదే బాటలో ఉంటాము. ఖచ్చితంగా రాజకీయాల్లో ఆయనను ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో ముందరికి పోతామని తెలియజేస్తాం.